హాయ్ అండి, welcome back to Uma Silk 9866 అండి. ఈరోజు అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. శారీస్ అయితే ఫుల్గా వచ్చాయి. Daily wear saris, catalogue saris అయితే ఫుల్గా వచ్చాయండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది చూడండి. ఎంత స్టాక్ వచ్చిందో చూడండి. శారీస్ వచ్చేసి అయితే ఫుల్ వెరైటీస్ వచ్చాయి. బాక్స్ ఐటమ్ వచ్చాయి, క్యాట్లాగ్ శారీస్ వచ్చాయి, పట్టు శారీస్ కూడా వచ్చాయండి. ఇలా చూడండి, క్యాట్లాగ్ శారీస్ అయితే ఫుల్గా క్యాట్లాగ్ శారీస్ వచ్చాయి చూడండి. పట్టు శారీస్ కూడా వచ్చాయండి. చాలా వెరైటీస్ పట్టు శారీస్ కూడా వచ్చాయి. లైవ్ అయితే ఉంటుంది, లైవ్కి అయితే వచ్చేసేయండి అందరూ. 7:30 to 8 లోపు అయితే లైవ్ అయితే ఉంటుంది. లైవ్కి అయితే ప్రతి ఒక్కరైతే వచ్చేయండి. శారీస్ అయితే నేను చూపిస్తాను. మంచి ట్రెండింగ్ శారీస్ అయితే వచ్చాయండి, ఫుల్ వెరైటీస్ అయితే. ఇవి ఒకసారి పెట్టేసుకో లైన్ అటచ్చు. ఏ మోడల్ ఆ మోడల్కి చూసారా? బాక్స్ ఐటమ్ అయితే చూడండి. డైలీ వేర్ శారీస్ కూడా ఫుల్ శారీస్ వచ్చాయండి. ఇలా box item, catalogue saris, daily wear saris, చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. మనకి 300లో అయితే శారీస్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. ఇలా చూడండి ఎంత స్టాక్ వచ్చిందో. ఆఫ్ చేయి.